ఎస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఓకే సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మన ప్రెసెంటర్ ఆఫ్ దిస్ ఫిల్మ్ కోర్ట్ నాని గారి మాటలు వినేద్దాము అందరికీ నమస్కారం ఈరోజు ఈరోజు అందరూ అందరికీ ప్లీజ్ ఆల్రెడీ లేట్ అయిపోయింది మీ అందరికీ చాలా ఆకలిస్తుందేమో విల్ ఫినిష్ ఇట్ ఫాస్ట్ అండ్ ఈరోజు అందరికీ అందరూ ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్పారు సక్సెస్ ఈవెంట్లో ఆ హ్యాపీనెస్లో ఆ ఎమోషన్ ఉంటుంది సో అందరూ అందరికీ థ్యాంక్స్ చెప్పారు సో ఇఫ్ ఐ హ్యావ్ టు స్టార్ట్ అందరూ మర్చిపోయిన ఒక పేరుతో నేను స్టార్ట్ చేస్తాను మంజుషా గారు థ్యాంక్ యూ సో మచ్ మా మా నాలుగు గంటల లాంగ్ ఈవెంట్లో నిలబడి ఫస్ట్ నుంచి చివరి దాకా ఉండి ఇంత ఎఫర్ట్ పెట్టినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండ్ నాకు ఒక నాకు ఒక విషయం అర్థమైంది ఈ కోర్ట్ సినిమా రిలేటెడ్ ఈవెంట్స్లో ఒక్కడికి మాత్రమే లాంగ్ స్పీచ్ ఇచ్చే ఛాన్స్ ఉండదు అది నాకే ఎందుకంటే నేను లాస్ట్లో ఇస్తున్నారు నాకు మైక్ అప్పటికీ అప్పటికీ అర్ధరాత్రి అయిపోతుంది ప్రతిసారి అండ్ నేను కంటిన్యూ చేయలేను సో ఈరోజు కూడా నేను ఐ నాట్ టేక్ లాంగ్ ఐ తొందరగా క్విక్గా ఫినిష్ చేసేస్తాను ఐ జస్ట్ హ్యావ్ థ్యాంక్ యూస్ ఫర్ మై టీమ్ అంతే లేదు తొందరగా ఫినిష్ చేద్దాం చాలా చాలా లేట్ అయిపోయింది అండ్ వన్ థింగ్ ఐ వాంట్ సేజ్ నేను ఈరోజు దాకా రెండే రెండు విషయాన్ని నమ్మాను ఒకటి స్క్రిప్ట్ని ఇంకొకటి ప్రేక్షకుల్ని అండ్ స్క్రిప్ట్ మా టీంని గెలిపించింది అండ్ ప్రేక్షకులు తెలుగు సినిమాని గెలిపించారు ఈరోజు సో ఈరోజు ఇక్కడికి ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ కానీ సోషల్ మీడియాలో కానీ బయట కానీ నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఐఎమ్ గెటింగ్ లాడ్స్ ఆఫ్ లవ్ నేనేదో కోర్ట్ సినిమాని గెలిపించినట్టు మాట్లాడుతున్నారు కాదు కోట్ సినిమా నన్ను గెలిపించింది అండ్ ఐఎమ్ ఐఎమ్ రియలీ రియలీ ప్రౌడ్ ఆఫ్ దిస్ టైమ్ ఈ నేను ఇది ఒక వంద సార్లు చెప్పుకుంటాను కానీ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ ప్రౌడ్ ఆఫ్ దిస్ టీమ్ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ ప్రౌడ్ ఆఫ్ దిస్ ఫిల్మ్ అండ్ చాలా సంతోషంగా ఉంది ఈ వీకెండ్ అంతా ఒక పండగలాగా గడిచిపోయింది అండ్ ఇప్పుడు జస్ట్ స్టార్ట్ అయ్యామంతే మీరు చూస్తారు రానున్న రోజుల్లో కోట్ అన్న పేరు ఇంకెంత మారుమోగబోతుందో మీ అందరికీ మీ అందరికీ పేరు పేరు నా థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమాని ఓన్ చేసుకొని మీ సినిమా అనుకొని ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ప్రేక్షకుడికి మీ అందరికీ మీడియా మిత్రులందరికీ స్పెషల్గా నా తరఫు నుంచి నా టీం తరఫు నుంచి థ్యాంక్ యూ సో మచ్ అండ్ క్విక్గా అందరికీ థ్యాంక్స్ చెప్పేసేయాలంటే జగదీష్ని నాకు నేను ఫస్ట్ కలిసిన రోజే నాకు ఆ నమ్మకం తనని చూసిన వెంటనే తను మాట్లాడిన వెంటనే తన స్క్రిప్ట్ చెప్పిన వెంటనే తన మీద ఒక నమ్మకం కలిగింది అండ్ ఆ నమ్మకాన్ని ఈరోజు కంప్లీట్గా మీ అందరికీ కూడా నేనేదైతే చూసానో అది మీ అందరికీ కూడా చూపించగలిగాడు అండ్ ఆ రోజు ఎలా ఉన్నాడో ఈ రోజు కూడా ఈరోజు ఒక బ్లాక్ బస్టర్ కొట్టి కూడా అదే జగదీష్ కనబడుతున్నాడు నాకు నా ఆఫీస్లో నాకు ఫస్ట్ డే కలిసిన జగదీష్ కనబడుతున్నాడు ఐ థింక్ దట్స్ అ వండర్ఫుల్ క్వాలిటీ జగదీష్ కీప్ ఇట్ అప్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది ఇప్పుడు నుంచే అసలైన జర్నీ ఉంటుంది అండ్ ఐ ఆల్వేస్ బీ దేర్ వెన్ ఎవర్ యూ నీడ్ మీ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ అండ్ మా టెక్నికల్ టీమ్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ దినేష్ ఇక్కడ దినేష్ అన్ని ఈవెంట్స్ మిస్ అయ్యాడు బట్ బాట్ బాట్ సినిమాటోగ్రఫీ అండ్ విజువల్స్తో ఎంత కథ ప్రేక్షకులకి రీచ్ అవుతుంది అన్నది మా అందరికి బాగా తెలుసు అండ్ చాలామంది ప్రేక్షకులు అంత డీటెయిల్గా తెలియకపోవచ్చు కానీ ఈ కథలో కోట్ అనే సినిమాలో ఒక విజువల్స్ చేసిన మ్యాజిక్ ఏంటన్నది నాకు ప్రతి ఫ్రేమ్లో తెలుసు అండ్ సో దినేష్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆ డైరెక్టర్ విఠల్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ సచ్ బిలీవబిలిటీ ఇన్ ద ఫిలిం దానివల్ల అందరూ అన్ని క్యారెక్టర్స్కి అన్ని అన్ని సీన్స్కి రిలేట్ అవ్వగలుగుతున్నారు అలాగే కార్తిక్ ఎడిటర్ ఎంత కొంచెం కొంచెం లాంగర్ ఫిల్మే తీశాడు జగదీష్ దాన్ని చాలా క్రిస్ప్గా టైట్గా తీ తీసుకొచ్చారు కార్తిక్ కార్తిక్ గారికి థ్యాంక్ యూ సో మచ్ అండ్ హూ ఎల్ సమ్ ఫర్ గెటింగ్ టెక్నీషియన్స్లో విజయ్ విజయ్ ఆఫ్ కోర్స్ విజయ్ ఇస్ ద సూపర్ స్టార్ ఆఫ్ ది ఫిల్మ్ అండ్ విజయ్ తన మ్యూజిక్ అంటే నాకు ఎక్స్ట్రీమ్ నాకు చాలా చాలా ఇష్టం ఎందుకంటే చాలా చాలా ఇమోషన్ ఉంటుంది విజయ్ మ్యూజిక్లో అండ్ ఇలాంటి ఒక సినిమాకి ఆ ఇమోషనే బలం అంటే ఎంత కూట్రూమ్ డ్రామా అయినా సరే ఎంత ఎన్ని ట్విస్ట్లు ఉన్నా ఉన్నా ఎన్ని విట్టి లైన్స్ ఉన్నా ఏమున్నా సరే ఒక సినిమాలో ఇమోషన్ లేకపోతే కనెక్ట్ అవదని బలంగా నమ్మే వ్యక్తిని నేను అండ్ ఆ ఇమోషన్ని ఆ ఉన్న ఇమోషన్ని కూడా ఒక నాలుగు రెట్లు ఒక నాదస్వరం వాడాడు మధ్యలో ఆ దెబ్బకి అది ఎక్కడికో వెళ్ళిపోయింది సో విజయ్ థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమాకి వన్ ఆఫ్ ద మెయిన్ పిల్లర్ వినువు నువ్వు అండ్ ఇంకొక పిల్లర్ నా నిన్నే సరే చెప్తున్నా నేను థ్యాంక్ యూ సో మచ్ విజయ్ అండ్ యుల్ సీ హిమ్ డూయింగ్ సమ్ అమేజింగ్ వర్క్ హియర్ ఆఫ్టర్ యు ఆర్ ఆల్రెడీ సీయింగ్ హిమ్ డూయింగ్ సో థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ అండ్ మిగతా మా యాక్టర్స్కి వచ్చేచ్చా నేను మర్చిపోతున్నా టెక్నీషియన్స్ మర్చిపోతున్నా అంతే కదా అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ థ్యాంక్ మై ప్రొడక్షన్ ఆల్సో ఎప్పుడు ఎప్పుడు నేనేదో నా అప్పటిలో నా గోల్లో ఉన్నా సరే ఇంత సక్సెస్ఫుల్గా అన్నీ జరిగిపోవడానికి కారణం నా ప్రొడక్షన్ ఎస్ బట్ ఐ డోంట్ టాక్ మచ్ అబౌట్ దమ్ సో వెంకట్ అండ్ మా వాల్ పోస్టర్ టీమ్ అందరూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మై మై చైల్డ్హుడ్ బెస్ట్ ఫ్రెండ్ ప్రశాంత్ హుడ్ కేర్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్ అండ్ చైతన్య మీరందరూ లేకుండా ఐ డోంట్ థింక్ ఐ కుడ్ హ్యావ్ పుల్ దిస్ ఆఫ్ బట్ మీ అందరికీ రావాల్సిన క్రెడిట్ కూడా అందరూ నన్ను మెచ్చుకుంటున్నారు నాకు వచ్చిన ప్రతి కాంప్లిమెంట్లో మీరు చూడాల్సింది ఏంటంటే ఇట్స్ ఆల్ యువర్ క్రెడిట్ యువర్ కాంప్లిమెంట్స్ అండ్ ఆబ్వియస్లీ ప్రశాంతి మై పార్ట్నర్ అండ్ వీ హెవ్ స్టార్టెడ్ దిస్ జర్నీ అండ్ వీఆర్ వెరీ వెరీ ప్రౌడ్ ఆఫ్ ద కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ వీఆర్ మేకింగ్ అండ్ ద కైండ్ ఆఫ్ లవ్ విఆర్ గెటింగ్ అండ్ అక్క మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ సినిమాకి తీసుకొచ్చి తనకి అన్ని అప్పు ఈ సినిమా చివరి ఈ సినిమా అయ్యేటప్పటికీ ప్రొడక్షన్ అంటే ఏంటి అని ఒక చిన్న కొంచెం నేర్చుకుంటుంది అనుకున్నాను బట్ ఐ థింక్ రెండో రోజు నుంచే కంప్లీట్గా ఎక్స్పీరియన్స్డ్ యూనో ప్రొడ్యూసర్ లాగా అన్నీ షీ టుక్ కేర్ అండ్ ఈ ఈ పర్టికులర్ టీమ్ అంటే తనకు ఒక స్పెషల్ ఇమోషన్ అయిపోయింది రోజు ఇంటికి వచ్చి కూడా వీళ్ళ గురించే మాట్లాడుతుంది వీళ్ళ గురించే సీన్ ఎంత బాగా వచ్చిందని ఆల్మోస్ట్ నాకు ఈ మూడు రోజుల నుంచి నాకు ఆల్మోస్ట్ షౌ దగ్గర జోరీ లాగా ప్రతి కమెంటు ప్రతి కాంప్లిమెంటు ఎంత సినిమాని ఎంత ఎంజాయ్ చేస్తుందంటే ఆల్మోస్ట్ వీళ్ళ ఈ పిల్లలతో సహా వీళ్ళందరికీ ఒక అక్కలాగా మదర్లాగా అయిపోయింది ఈ టీమ్కి సో ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ ప్రౌడ్ ఆఫ్ హౌ షీ పుల్ దిస్ ఆఫ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ అక్కి అండ్ వాళ్ళు నీకు చెప్పకూడదు బట్ అగైన్ యా అండ్ అండ్ ద యాక్టర్స్ బంచ్ డిపార్ట్మెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీరు వండర్ఫుల్ వెరీ వెరీ సెన్సిబుల్ బాయ్స్ నిన్న రాత్రే కాసేపు మాట్లాడే ఒక ఛాన్స్ దొరికింది అండ్ వాళ్ళతో రెండు నిమిషాలు మాట్లాడితే అర్థమైపోతుంది వాళ్ళ సెన్సిబిలిటీ అక్కడ ఈ సీన్స్లో సినిమాలో ఉన్న ఆబ్వియస్లీ జగదీష్లో ఉంది అది తన మనస్తత్వానికి నచ్చిన ఫ్రెండ్స్ని వెతుక్కున్నాడు అండ్ వాళ్ళందరికీ ముగ్గురికి అమేజింగ్ సింక్ ఉంది అందుకే ఐ థింక్ ప్రతి సీన్లో మీరు కనపడే ఒక సెన్సిబిలిటీ ఏదైతే ఉందో అది అది వాళ్ళ ముగ్గురులోనూ కనపడుతుంది సో ఐ ఐ హోప్ ఆల్ త్రీ ఆఫ్ యూ టుగెదర్ మీరు మీరు డైరెక్టర్లు అయిపోయినా సరే ముగ్గురు కలిసే ప్రతి స్క్రిప్ట్ విషయంలో డెసిషన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ముగ్గురు ముగ్గురికి బలం అవుతారు ముగ్గురు ముగ్గురికి హెల్ప్ అవుతారు కాబట్టి సపరేట్ అయిపోకండి కలిసి ఉంటేనే కల సుఖం కలిసి ఉంటేనే వీఆర్ స్ట్రాంగర్ ఓకే అండ్ అండ్ దెన్ ద యాక్ట్రస్ బంచ్ నుంచి స్టార్ట్ చేయను హర్ష గారు సచ్ ఎవర్ సెటైల్ యాక్టర్ నేను ఐ ఆయనతో పాటు కలిసి యాక్ట్ చేశాను అండ్ దెన్ వెరీ వెరీ విట్టి వెరీ ఇంప్రొవైజేషన్స్ కానీ అన్నీ చాలా నేను చాలా ఎంజాయ్ చేస్తాను ఆయనతో పాటు చేసినప్పుడు అండ్ దెన్ ఈరోజు ఈ సినిమా చూస్తున్నప్పుడు కూడా ఐ కెన్ సీ దట్ దోస్ లిటిల్ లిటిల్ న్ బోల్డ్ అని ఆయన ఇంప్రొవైజ్ ఉంటారు అని కోర్టులో కానీ అన్ని చోట్ల థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ అ పార్ట్ అండ్ అండ్ ఆయన రఘు గారు మీరు యువర్ స్ట్రెంగ్త్ ఫర్ దిస్ ఫిల్మ్ అండి మీ ఈ సినిమాకి ఈ చందు అనే కేస్కి ఈ ప్రాబ్లమ్కి ఆ రిమాండ్ ఆ రిమాండ్కి ఆ పాక్స్ అనే కేస్కి ఉన్న డెప్త్ అంతా ఆయన మొహంలో కనిపడేది సినిమా అంతా అండ్ మీరు అలా సైలెంట్గానే ఒక చాలా స్ట్రాంగ్ ఇంపాక్ట్ ఆడియన్స్లోకి తీసుకెళ్ళిపోయారు మిమ్మల్ని ఒక హ్యాపీ సినిమాలో చూడాలని నాకు కోరికగా ఉంది ఆల్ ద వెరీ బెస్ట్ అండి వెరీ బెస్ట్ అండ్ అందరూ ఫ్రెండ్స్ మంచు ఇంటర్నెట్ సెంటర్లో ఉన్న బాయ్స్ అందరూ చాలా చాలా బాగా చేశారు వెరీ వెరీ ఎక్స్ట్రీమ్లీ వెలియబుల్ అండ్ సూర్య దాదా ముందుగా అండ్ ట్రైలర్ కట్ చేశాడు ఈ ట్రైలర్ కట్ చేసిన వెంటనే నాకు ఇంకా బాగా గుర్తుంది జగదీష్ నాకు పంపించిన వెంటనే ట్రైలర్ కట్ చూసిన వెంటనే పని అయిపోయింది అనిపించింది నాకు అండ్ ఈరోజు ఇక్కడ టెక్నికల్గా ఇక్కడ ఉండకూడదు ఎందుకంటే హిట్ త్రీ ట్రైలర్ కట్ చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు నువ్వు పర్లేదు పర్లేదు కాసేపు చిన్న బ్రేక్ తీసుకున్నాడు ఏం పర్లేదు మళ్ళీ వెళ్ళిన తర్వాత అదే పని మీద ఉంటాడు చాలా మంచి టేస్ట్ అండ్ సెన్స్ ఉన్న ఏను ఎడిటర్ తను ఇట్ కమ్స్ ద ట్రైలర్స్ అండ్ ఆల్ మీరు ఆల్రెడీ ఒక ఒక ట్రైలర్ ట్రైలర్ అనేది దాని గ్రామర్ వేరు సినిమా గ్రామర్ వేరు అది క్రియేట్ చేయాల్సిన ఇంపాక్ట్ వేరు అది మీకు ఇవ్వాల్సిన ఇమోషన్ వేరు అది మిమ్మల్ని ట్రిగ్గర్ మిమ్మల్ని థియేటర్కి తీసుకొచ్చే ఒక అది దాని దాని బీట్ పాయింట్స్ చాలా డిఫరెంట్ ఆ బీట్ పాయింట్స్ని హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా అర్థం చేసుకునే ఎడిటర్ సూర్య అండ్ దెన్ ఈజ్ వర్కింగ్ ఆన్ ఎడిటర్ ఆల్ ద వెరీ బెస్ట్ గుడ్ లక్ లక్ అండ్ మరి కమింగ్ పునర్జారి గారు అమేజింగ్ అమేజింగ్ లిరిక్స్ అండి అండ్ నేను ఆఫ్టర్ లాడ్ ఆఫ్ టైమ్స్ నేను రీసెంట్గా ఫస్ట్ నేను ఐ వాజ్ ఇన్ ద షూట్ త్రీ షూట్లో ఉన్నాను తను నాకు పాట పంపించినప్పుడు అండ్ నేను ప్లే చేసి మన టీమ్కి వినిపిస్తే అందరూ ఇన్స్టెంట్గా ఎడిక్ట్ అయిపోయారు ఐ ఫీల్ మ్యూజిక్ ఎంత ఇంపార్టెంటో ఒక సినిమా ఒక సాంగ్ చాట్ బెస్ట్ రావాలంటే దాని లిరిక్స్ అంత ఇంపార్టెంట్ ఒకసారి విన్నామంటే అది మన మైండ్ నుంచి బయటకు వెళ్ళకూడదు అంత అందమైన లైన్స్ అండ్ విన్న ప్రతిసారి దీని ఉన్న మీనింగ్ లోత్ ఇంకొంచెం ఉందా ఇంకొంచెం ఉందా ఇంకొంచెం ఉందా అని మనకు తెలుస్తూ వెళ్ళాలి అలాంటి ఒక బ్యూటిఫుల్ పాట రాసి నేను పోస్టర్ సినిమా చాలా మంచి ప్రమోషన్స్ చేసిందని చాలామంది అంటున్నారు లేదు సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ద ప్రమోషన్స్ ప్రేమలో సాంగ్ చేసింది అండ్ దానికి మీకు విజయ్కి థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్స్ అలా థ్యాంక్ యూ హోప్ టు వర్క్ అగైన్ అండ్ అగైన్ విత్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండ్ ఎవరి ఈశ్వర్ మాస్టర్ మీ స్టెప్ నాతో కూడా ఈ ఈరోజు ఆ స్టెప్ని సో థ్యాంక్ యూ సో మచ్ మీ స్టెప్ సూపర్ హిట్ అయిపోయింది అది సూపర్ హిట్ అవ్వడానికి కారణం మా మా రెండు పౌరాలు కూడా సో ఎక్కడంటే అక్కడ పాపం ఒక రెండు నెలల నుంచి అదే స్టెప్ వేస్తూనే ఉన్నారు ప్రతి ఈవెంట్లో అండ్ అండ్ వాళ్ళంత మనకి ఈ రోజుకి ఆ స్టెప్ బోర్ కొట్టకుండా ఉండటానికి కారణం అన్నిసార్లు వేస్తే మైకిల్ జాక్సన్ వేసినా బోర్ కొడుతుంది వీళ్ళంత గ్రేస్ఫుల్గా అంత క్యూట్గా వేస్తున్నారు కాబట్టి మనకి ఈరోజు కూడా ఆ స్టెప్ కొట్టలేదు అండ్ సో సో ద డాన్స్ మాస్టర్ కూడా థ్యాంక్ యూ సో మచ్ అండ్ వీళ్ళిద్దరు పిల్లలు ఇద్దరు కూడా చాలా చాలా బాగా పర్ఫామ్ చేశారు అండ్ చందు చెల్లి నాకు ఇప్పటికీ నాకు సినిమాలో ఒక ఫేవరెట్ ఫేవరెట్ మూమెంట్ ఇలా ఎవరో డాష్ ఇచ్చి మీ అన్నయ్యలో చేశాడు కదా పర్లేదా అంటే నవ్వుతున్నారమ్మా అని ఒక చిన్న పై నుంచి ఒక చిన్న క్లోజ్ ఉంటుంది అది చూసిన ప్రతిసారి నాకు కళ్ళలో నీళ్ళు తిరితే చాలా చాలా కీట్కున్నారా చాలా బాగా చేస్తారు ఓకే అండ్ నువ్వు కూడా చాలా వెరీ వెరీ బిలియబుల్ చందోనే చందుోనే కదా సినిమాలో యా ఇక్కడ సడన్గా నేను చూసి గుర్తుపట్టలేదు అండ్ యా గుడ్ లక్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ యా అండ్ సారీ ఎటు నుంచి ఎటు రావాలి ఓకే ప్రభావతి గారు నేను ఇది ఇంతకుముందు చెప్పానా లేదో నాకు సరిపద శనివారం అప్పుడు నాకు గుర్తులేదు బట్ నేను సెట్లో మిమ్మల్ని చూసిన ప్రతిసారి నా పక్కన ఎవరు ఉంటే వాళ్ళకి చెప్తాను నేను ఆవిడ ఫ్యాన్ అని మీరు మీరు చేసిన రోల్స్ మీరు ఇప్పుడిప్పుడే చాలా మీకు మీ పర్ఫార్మెన్స్కి పేరు వస్తుంది మీరు మిమ్మల్ని చూసిన రోల్స్ ఇప్పుడిప్పుడే దాని లెంత్లు వాటెవర్ పెరుగుతున్నాయి కానీ ఐ ఫీల్ నేను ఐఎమ్ అన్ యాక్టర్ ఐ అండర్స్టాండ్ పెర్ఫార్మెన్స్ అండ్ ఐ అండర్స్టాండ్ న్యూ ఆన్సెస్ ప్రభావతి గారు ఒక సీన్లో పర్ఫార్మెన్స్తో చేయగలిగిన ఒక తీసుకురాగలిగే బిలీవబిలిటీ చేయగలిగిన డెలివర్ చేయగలిగిన ఒక ఇంపాక్టు ఆవిడకున్నంత పర్ఫార్మెన్స్ ఐ ఫీల్ మిట్ మైట్ ఫీల్ వెరీ డ్రమాటిక్ బట్ ఇప్పుడు దాకా మనం సరిగ్గా యూటిలైజ్ అంతే షీఈస్ ద వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ యాక్ట్రసెస్ వీ హ్యావ్ ఇన్ తెలుగు సినిమా అండ్ అండ్ ఐ జస్ట్ ఐ వీర్ ఆల్సో మా అందరినీ క్షమించండి ఎన్ని రోజులు మీకు గొప్ప రోల్స్ ఇవన్నందుకు అండ్ ఐ జెన్యూన్లీ బిలీవ్ యు ఫ్రమ్ హియర్ ఆఫ్టర్ ఐ థింక్ తెలుగు సినిమా ఇంత ఇంత మంచి యాక్టర్స్ ఉన్నప్పుడు ఐ థింక్ షుడ్ బి గ్రేట్ రోల్ షుడ్ బి రిటన్ ఫర్ యూ ఐ హోప్ ఇట్ హ్యాపన్స్ వెరీ సూన్ అండి అండ్ కాస్ట్ ఓకే సుమాయా థ్యాంక్ యూ సో మచ్ అండ్ యుర్ ఆల్వేస్ పార్ట్ ఆఫ్ ఆల్ పోస్ట్ ఫ్యామిలీ అండ్ అండ్ యా దిస్ జర్నీ కంటిన్యూస్ థ్యాంక్ యూ సో మచ్ యా అండ్ సుధాకర్ గారు సుధాకర్ గారు ఐఎమ్ బిగ్ ఫ్యాన్ సార్ యు నో దట్ ఎవ్రీ టైమ్ అండ్ సుధాకర్ గారితో ఏంటంటే చాలా చాలా ఒక వామ్త్ ఉంటుంది ఎక్స్ట్రీమ్ వామ్త్ ఉంటుంది ఒకసారి ఈ మంచితనానికి మారు పేరు అన్నట్టుంటారు సుధాకర్ గారు ప్రతిరోజు ఆయన వచ్చిన వెంటనే సో సరిపోతా శనివారం యాక్టెడ్ టుగెదర్ ఎంసీఏలో వి యాక్టెడ్ టుగెదర్ ఆయన వచ్చిన వెంటనే స్పెషల్గా వచ్చి ఒక గుడ్ మార్నింగ్ చెప్పి విష్ చేసి బెస్ట్ విషెస్ చెప్పి వెళ్ళేటప్పుడు కూడా ఒక ప్రాపర్గా ఒక హగ్ ఇచ్చి ఆయన ఆయన అండ్ ఆయన చెప్పే ప్రతి మాటలో బోల్డ్ అంత పాజిటివిటీ బోల్డ్ అంత ప్రేమ ఉంటుంది థ్యాంక్ యూ ఫర్ లెండింగ్ యువర్ పాజిటివిటీ అండ్ లవ్ టు కోట్ సార్ థ్యాంక్ యూ సో మచ్ మీన్స్ అట్ మీరు ఇందాక అన్నారు ఎవరో మాట్లాడుతూ సుధాకర్ గారికి అరే సుధాకర్ గారు కూడా అన్నారు ఏం చేసింది పెద్ద రోల్ కాదు పెద్ద డైలాగ్స్ కూడా లేవు పెద్ద పెద్ద డైలాగ్స్ ఉన్నప్పుడు ఐ థింక్ డైలాగ్స్ లేకుండానే ఒక ఒక క్యారెక్టర్కి మనం ఒక రెస్పెక్ట్ ఇవ్వాలంటే ఆ స్టేజ్ ఉన్న ఆర్టిస్ట్ అయి ఉండాలి అందుకే మిమ్మల్ని పిలిసాం అనుకుంటే సార్ ఎందుకంటే లేనప్పుడే అది అవసరం స్టేచర్ అవసరం అండ్ దట్ ఈస్ ద రీజన్ ఐ థింక్ వీ హవ్ కాల్డ్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ బీయింగ్ పార్ట్ ఆఫ్ కోర్ట్ అండ్ మై మోస్ట్ ఫేవరెట్ పర్సన్ ఇన్ సినిమా ఇన్ ద వరల్డ్ యాక్చువల్లీ మై రోహిణి మ్యామ్ మై అమ్మ నాకు మా అమ్మని చూస్తే రోహిణి మ్యామ్ గుర్తు వస్తుంది నాకు రోహిణి మ్యామ్ చూస్తే మా అమ్మ గుర్తు వస్తుంది అండ్ షీజ్ ద నాకు నాకు రోహిణి మ్యామ్ సెట్లో కానీ ఎక్కడైనా నా సినిమాలో ఉంది అని చూసిన వెంటనే నాకు పని అయిపోయింది అనిపిస్తుంది అంటే మన సినిమా పెద్ద హిట్ అనిపిస్తుంది దట్స్ ద కైండ్ ఆఫ్ పాజిటివిటీ షీ బ్రింగ్స్ ఇన్ అండ్ చిన్నప్పటి నుంచి నేను మన్రత్నం గారి గ్రేటెస్ట్ ఫ్యాన్ కదా సో మన్ గారి సినిమాలు అన్నింటిలో హీరోయిన్ డబ్బింగ్ చెప్పింది రోహిణి మ్యామే అందుకనే అనుకుంటే ఐ థింక్ వీ ఫస్ట్ నుంచి మాకు ఏదో ఒక కనెక్షన్ ఉంది అండ్ ద వే వీ కనెక్ట్ వీ బాండ్ ఆన్ లొకేషన్ ఈజ్ సంథింగ్ ఎల్స్ అండ్ మేము ఇలా కొన్ని చాలా ఈవెంట్లో ఇక్కడి నుంచి కూడా ఇంతకుముందు చాలా సార్లు అయింది ఇంకా బోల్డెన్ ఈవెంట్లో మేము మా గురించి మేము మాట్లాడుకుంటూనే ఉండాలి కాబట్టి ఈరోజుకి తగ్గించేస్తాం యా థ్యాంక్ యూ రోహిణి మ్యామ్ అండ్ సారీ అండ్ జడ్జ్ రోల్ చేసిన మీరు సార్ వెరీ వెరీ ఎలిగెంట్ వెరీ చాలా చాలా బాగా చేశారు సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ పార్ట్ ఆఫ్ ద కోర్ట్ అండ్ రాజశేఖర్ పేరు థ్యాంక్ యూ సార్ అండ్ యూ లుక్డ్ మీరందరూ చాలా కన్వీన్సింగ్గా బిలివబుల్గా ఉన్నారు కాబట్టి ఐ థింక్ ద ఆ ఫ్యామిలీ కానీ ఆ చందు ఫ్యామిలీ మీద ఒక ఒక రకమైన మనకి జాలి భయం అన్నీ క్రియేట్ అవ్వడానికి కారణం థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్స్ లా అండ్ ఇంకేమైనా వచ్చిందో సార్ అఫ్కోర్స్ సార్ సీతారామయ్య గారి మనవరాల దగ్గర నుంచి ఐ రియలీ నేను ఫస్ట్ ఐ థింక్ అలా మొదలైంది కలిసినప్పుడు కూడా మీకు చెప్పాను ఇదే విషయం దట్ వీ హ్యావ్ అండ్ ఆల్ సక్సెస్ఫుల్ ఫిలిమ్స్ ఓన్లీ ఆల్ సక్సెస్ఫుల్ ఐ హోప్ దిస్ దిస్ కంటిన్యూస్ హియర్ ఆఫ్టర్ ఆల్సో కోట్తో మళ్ళీ వన్ మోర్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్స్ థ్యాంక్ యూ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినాము ఓకే విషిక థ్యాంక్ యూ సో మచ్ యూ డిడ్ అ స్మాల్ బట్ వెరీ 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 ఇంపాక్ట్ఫుల్ రోల్ అండ్ వెరీ బిలీవబుల్ వెరీ గ్రేస్ఫుల్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ యా మీరు మీ ఇద్దరు నువ్వు యాక్చువల్లీ నిన్నప్పుడు ఏదో డిస్కషన్లో లవ్ స్టోరీ కాదు ఇది మీరు అన్నారు కాదు జగదీష్ కూడా అన్నాడు అసలు ఎప్పుడు లవ్ స్టోరీ అన్న లేదు అని బట్ ఐ థింక్ మీ ఇద్దరు డాన్స్ వేసిన తర్వాత నువ్వు ఏమైనా సీక్వెల్ ఏమైనా లింక్ చేస్తానంటే లింక్ చేసుకో ఏమో చెప్పలేము ఇవాళ రేపు ఐ థింక్ ఇప్పుడు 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 కోర్టు ఇప్పుడు మనకి కోర్టు వెళ్తున్న ఫ్లోలో ఇప్పుడు బయట కోర్టు కుమ్మేస్తున్న ఫ్లో బట్టి చూస్తే సీక్వెల్ తీసామంటే ప్యాన్ అయిపోతుంది అనుకుంటా అంటే ఇప్పుడు ఇప్పుడు చిన్న సినిమా చిన్న సినిమా అంటున్నారు కదా ద ఇప్పుడున్న ట్రెండ్ బట్టి చూస్తుంటే సీక్వెల్ అని అనౌన్స్ చేశామంటే అది చాలా పెద్ద సినిమా అయిపోతుంది యా సో ఓ మన రెండు యూనివర్సలు మనమే కలుద్దాం కలుద్దాం అంటే యాక్చువల్లీ నేను అవసరం పడవచ్చు బట్ నేను ఎక్కువ రివీల్ చేయలేను ఆ సినిమా గురించి ఒక ఎనీవే బట్ ఆ థాట్ నా మైండ్లో పెట్టావు థ్యాంక్స్ అండ్ ఐ ఆవియస్ వెల్కమ్ టు శివ శివాజీ గారు శివాజీ గారు నాకు అస్టెన్ డైరెక్టర్గా ఉన్నప్పుడు నేను దగ్గర నుంచి చూసిన కొంతమంది యాక్టర్స్లో శివాజీ గారు కూడా ఒకరు ఫస్ట్ శ్రీకాంత్ నేను చూశాను అనుకుంటా దగ్గర నుంచి ఆర్ఎఫ్సీలో అండ్ దాని తర్వాత ఒట్టేసి చెప్తున్నా నేను ఆఫీస్కి వెళ్తూ ఉండేవాడిని ఒక ఛాన్స్ కోసం అసిస్టెంట్ డైరెక్టర్ ఛాన్స్ కోసం శివాజీ గారు అక్కడికి వచ్చేవారు అండ్ ఆయన వచ్చినప్పుడల్లా నేను చాలా దగ్గరగా అంటే నా ముందు నుంచి ఇలా క్రాస్ అయ్యేవారు అండ్ నేను అనుకునేవాడిని చాలా మంచి యాక్టర్ ఎన్ని చాలా సినిమాలు చూశాను శివాజీ గారు అనుకునేవాడిని బట్ ఎప్పుడు మాట్లాడే అవకాశం దొరకలేదు అప్పుడు బట్ ఆయన ఇలా విజృంభించిన ఒక సినిమాలు ఆయన కమ్బ్యాక్ అని అందరూ మాట్లాడుకుంటున్న ఒక సినిమాలు ఆయన గురించి ఇంతగా మెచ్చుకుంటున్న ఒక సినిమాలో నేను కూడా ఒక బాగ అయినందుకు ఇన్నేళ్ల తర్వాత నాకు చాలా చాలా సంతోషంగా నేను సార్ అండ్ ఐ జెన్యున్లీ ఐ జెన్యూన్లీ విష్ దట్ హియర్ ఆఫ్టర్ ఐ థింక్ తెలుగు సినిమాలో అందరూ కూడా ఇన్ మంగపతికి దిగకుండా మీకు అలాంటి రోల్సే మీకు ఆఫర్ చేయాలి మీరు సినిమా సినిమాకి ఒక టెరఫిక్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను సార్ థ్యాంక్ యూ అండ్ యాక్టర్స్ అన్నీ కవాడా అందరికి అవడా మెయిన్ గుడ్ యాక్టర్ రమణ థ్యాంక్ యూ రమణ నువ్వు మన భీమ్లీ కబడ్డీ జట్ కోడరేటర్ అందులో పరోటా సీన్ ఒకటి ఉంటుంది అందులో యాక్ట్ కూడా చేశాడు అండ్ ఈ సినిమాకి కోడరేటర్ థ్యాంక్ యూ రమణ థ్యాంక్ యూ టు ద ఎంటైర్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అర్జున్ థ్యాంక్ యూ డబ్బింగ్ అది చూడండి అవుతుంటారు తను చూస్తే మళ్ళీ ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చేస్తా సినిమా మీద అండ్ సాయి కుమార్ గారు మై బాబాయ్ ఐ లవ్ హిమ్ అండ్ ఐ మై మోస్ట్ ఫేవరెట్ పర్సన్ ఇన్ సినిమా ఆయన ఆయనతో కూర్చున్నప్పుడల్లా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అయ్యో కౌరులు చెప్తారు లొకేషన్లో అండ్ అందరినీ ఏదో ఒక రకంగా ఒక రకమైన ఇన్ని అంటే యాభై సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో ఉండి ఇలాంటి ఎనర్జీ ఎలా మెయింటైన్ చేస్తారో నాకు తెలియదు ప్రతిరోజు ప్రతి పండగకి నాకు ఆయన దగ్గర నుంచి మెసేజ్ వస్తుంది ప్రతి దానికి బెస్ట్ విషెస్ వస్తాయి అండ్ ఆయన రిలీజ్ అయిన దగ్గర నుంచి నాకు రోజు ఒక మెసేజ్ పెడుతున్నారు నాకు ఈ న్యూస్ వస్తుంది నాకు ఏ న్యూస్ వస్తుంది ఎంత బాగుందంట అంత బాగుందంట అని చెప్పి థ్యాంక్ యూ బాబాయ్ థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ ఫర్ బీయింగ్ అ పార్ట్ ఆఫ్ అవర్ కోర్ట్ అండ్ అండ్ జాబిలీ అండ్ చందు రోషన్ అండ్ సిరీ ఐ లవ్ యూ బోత్ అండ్ నేను ఫస్ట్ టైం ఎడిటింగ్లో సినిమా చూసినప్పుడు ఫస్ట్ బయటకు వచ్చి జగదీష్తో అన్న ఒక మాట వీళ్ళిద్దరు నా బాధ్యత ఇంత బాగా పర్ఫామ్ చేశారు హౌ డు ఐట్ టేక్ దమ్ వీళ్ళు ఇంత బాగా చేశారు ఈ సినిమా ఇంత బాగుంది అని నేను నేను ఎలా నేను ఆడియన్స్కి ఎలా చెప్ప ప్రేక్షకుల్ని నేను ఎలా చెప్పను అన్నది అన్న ఒక డైలమాలో ఉండటం ఉండటం జగదీష్ చూశాడు ఐ థింక్ దట్ ఈస్ ద వై నా లాస్ట్ ఆ స్టేట్మెంట్ అలా వచ్చింది బేసిక్గా అండ్ ఐఎమ్ వెరీ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ బోత్ అండ్ అండ్ ఈ రోజుల్లో పర్టికులర్గా ఇలాంటి అడాల్సెన్స్ లవ్ చూపించి దాన్ని సిల్లీగానో లేదంటే ఇంకో రకంగా ఏయా ఏంటి అని అన్ రిలేటబుల్గానో అనిపించడం చాలా ఈ చాలా ఎక్కువ జరుగుతుంటుంది వాళ్ళు వాయిజ్ ఏజ్ గ్రూప్స్లో అడాల్సెన్స్ లవ్ స్టోరీ చూపిస్తూ మనందరం నిజంగా మన లవ్ స్టోరీలు గుర్తొచ్చేసి మనం దాన్ని అంతా ఎంజాయ్ చేయగలుగుతాం అంటే వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ మెయిన్ కారణం అండ్ బ్యూటిఫుల్ అండ్ ఐ నేను మనం మళ్ళీ ఎప్పుడు ఏ ఫిలిమ్స్కి దేనికి ఎలా కలుస్తామో నాకు తెలియదు కానీ దూరం నుంచి మీరు కనుక మీరు మంచి సినిమాలు మంచి రోల్స్ చేస్తుంటే జస్ట్ రిమెంబర్ దట్ ఐ విల్ బీ మోర్ అండ్ మోర్ ప్రౌడ్ ఐ విల్ బీ క్లాపింగ్ ఫర్ యూ ఐల్ బీ రూటింగ్ ఫర్ యూ అండ్ ఐల్ బీ వెరీ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ అండ్ దర్శి దర్శి హీరో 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 ఇదిగో ఇంకో హీరో కూడా ఉన్నాడు మేము అలా సపరేట్ ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కో ఇది ఈ డిస్కషన్ ఇంతకుముందు కూడా జరిగింది బట్ కోర్ట్లో పనిచేసిన ప్రతి టెక్నీషియన్ ప్రతి యాక్టర్ హీరోయే ఓకే ఈ సినిమా అఫ్ కోర్స్ ఆ తర్వాత ఆన్ స్క్రీన్ వాడు అండ్ సీ చాలామందికి ఎంత ఇప్పుడు మంగపతి గారు లాంటి ఒక రో మంగపతి లాంటి ఒక రోల్ని పర్ఫామ్ చేయడం ఎంత కష్టమో చాలామందికి తెలీదు ఇట్ ఎక్స్ట్రీమ్లీ డిఫికల్ట్ టు ప్లే సటిల్ చిన్న మన రెస్ట్రిక్ట్ మన్ని మనం రెస్ట్రిక్ట్ చేసుకొని సటిల్ పర్ఫార్మెన్స్ ఇస్తూ కానీ ఇంపాక్ట్ డెలివర్ చేయటం ఈజ్ ద మోస్ట్ డిఫికల్ట్ థింగ్ టు డూ ఫర్ అన్ యాక్టర్ అండ్ ఐ ఫీల్ దర్శి దర్షీస్ తెలుగు సినిమాస్ నజీరుద్దీన్ షా అండ్ వై బికాస్ ఇన్ వే నో బికాస్ ఇట్ ఈస్ ఇట్ ఈస్ వెరీ తన తనకంటూ ఒక స్టైల్ ఉంది తన తన స్టైల్ తన అండ్ తన సటిలిటీస్ తన సినిమా సినిమాకి మారినా సరే అంటే ఫర్ ఎగ్జాంపుల్ బల్గంలో హీజ్ అ లిటిల్ మోర్ లౌడ్ రోల్ చేశాడు ఆ లౌడ్లో కూడా చిన్న సటిలిటీ ఉంటుంది కానీ ఎక్కడ ఇంపాక్ట్ తగ్గదు అండ్ అ టెరిఫిక్ యాక్టర్ దర్శ నాకు ఏ రోజు కూడా జస్ట్ జగదీష్ని తను తీసుకొచ్చడనే కాదు నాకు ఏ రోజు ఈ రోల్లో దర్శి కాకుండా ఇంకో ఎవరైనా ఉండుంటే అని ఒక థాట్ ఒక ఆలోచన కూడా పొరపాటు కూడా క్రాస్ అవ్వలేదు ఎందుకంటే ఐ న్యూ హీ అన్ యాక్టర్ హీ విల్ డెలివర్ నో మ్యాటర్ వాట్ ద ఈస్ అండ్ ఐ ఐ నౌ వి ఆర్ ఆల్ ద విట్నెస్ ఫర్ ఇట్ కంగ్రాచులేషన్స్ అండ్ థ్యాంక్ యూ మై బ్రదర్ అండ్ ఎస్ సారీ నేనేమి తొందరగా థ్యాంక్స్ చెప్తాననే తొందరగా థ్యాంక్స్ చెప్పాలనంటేనే ఇంత పెద్ద టీం ఉంది మాకు అంత టైం పట్టింది నేను ఎవరిని మర్చిపోలేదు కదా ఎస్ థ్యాంక్ యూ సో మచ్ గైస్ వి లవ్ యూ థ్యాంక్ యూ అండ్ లైక్ ఐ సెట్ ఈ కోర్ట్ అని ఎ బ్యూటిఫుల్ జర్నీ వి జస్ట్ స్టార్టెడ్ లెట్ సెలబ్రేట్ దిస్ ఫర్ డేస్ అండ్ డేస్ అండ్ డేస్ అండ్ మంత్స్ అండ్ త్రూ అవుట్ ద ఇయర్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ లాంక్స్లీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నాని గారు థ్యాంక్స్ ఫర్ ఎవ్రీథింగ్ థ్యాంక్స్ ఫర్ దిస్ బ్యూటిఫుల్ బ్యాకింగ్ అప్ ఫర్ దిస్ బ్యూటిఫుల్ కంటెంట్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ అండ్ ఎస్ ఇందాక నాని గారు చెప్పినట్టు ఇప్పుడే మొదలైంది యాక్చువల్లీ థియేటర్స్ అన్నీ హౌస్ఫుల్గా రన్ అవుతూ ఉన్నాయి బోల్డ్ అంతమంది నుంచి యునానిమస్ పాజిటివ్ టాక్ వస్తుంది చాలామంది సినిమా గురించి మాట్లాడుకుంటున్నారు సో ఇంకా చూడని వాళ్ళు మిస్ అయ్యామనే ఫీలింగ్ లేకుండా థియేటర్స్కి వెళ్ళి చూసి ఎంజాయ్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఈచ్ అండ్ ఎవ్రీబడి ఫర్ జాయినింగ్ దిస్ ఈవెంట్ ఫ్యాన్ ఫ్యాన్స్ అందరికీ స్పెషల్ స్పెషల్ థ్యాంక్స్ ఫర్ మేకింగ్ దిస్ ఈవెంట్